కళ్యాణంలో భాగంగా ముందుగా గణపతి పూజా కార్యక్రమం అయింది. అదైన తర్వాత పుణ్యాహవాచనం అయింది. పుణ్యాహవాచనం అయిన తర్వాత స్వామివారికి రక్షాబంధన ధారణ చేసి, పాద ప్రక్షాళన చేసి, రక్షాబంధనం యజ్ఞోపవీత ధారణం చేసిన తర్వాత స్వామివారికి మధుపర్కాలు సమర్పించడం జరిగింది. మధుపర్కం అంటే తేనె పెరుగు కలిపినటువంటి పదార్థం. మధు అంటే తేనె, పర్కము అనగా పెరుగు. ఈ రెండింటినీ కలిపి స్వామివారికి ప్రాసన చేయడం జరిగింది. అదైన తర్వాత కళ్యాణ ఘట్టంలో భాగంగా కన్యాదానం ఉంటుంది. కన్యాదానం అంటే ఒక పూర్ణ ఫలం, అంటే పూర్తిగా ఉండేటువంటి ఫలం ఏదైతే ఉందో కొబ్బరి బొండం, ఆ కొబ్బరి బొండాన్ని అమ్మవారి చేతిలో పెట్టి స్వామివారికి కన్యాదానంలో ఇవ్వడం జరుగుతుంది. ఈ కన్యాదానం చేయడం ద్వారా ఏంటంటే అగ్నిష్టోమ, ఆప్తోనియామ, శాంతపన వాజపేయ, పౌండరీక, అశ్వమేధాది ఇటువంటి యాగాలన్నీ కూడా మీరు చాలా మంది వినే ఉంటారు. రాముడు అశ్వమేధ యాగం చేశాడని. ఒక యాగం చేయాలి అంటే సుమారు కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది మామూలుగా యాగం అంటే. ఇప్పుడు మనం చేసేటువంటి కూడా హోమాలు, యజ్ఞాలు. హోమం వేరు, యజ్ఞం వేరు, యాగం వేరు. యాగం అంటే ఒక యాగం పూర్తి చేయాలంటే కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది. అప్పుడు శ్రీరాముడు వాళ్ళ ఆయుష్ ప్రమాణం చాలా ఎక్కువ. ఒక్కొక్కరు 20,000 సంవత్సరాలు, 30,000 సంవత్సరాలు ఇలా బతికేవారు. మన కేవలం కలియుగంలో మన ఆయుష్ ప్రమాణం.